Hi hello welcome to our channel story నా జీవితం నువ్వైతే. కథలోకి వెళ్ళిపోదాం. ఫంక్షన్లో కిరణ్ అలానే కూర్చుంది. యూనివర్సిటీలో టైం ఎలా గడిచిపోయిందో అర్థం కాలేదు అనుకుంటూ ఆలోచనల్లో మునిగిపోయింది. ఇంతలో కిరణ్, ఈరోజు మనం షాపింగ్ మాల్కు వెళ్తున్నాం కదా? క్లాస్ అయిపోయిన తర్వాత ఆమె తన స్నేహితులతో బయటికి రాగానే పూజ అడిగింది. వద్దు పూజ, ఈరోజు కాదు, ఈరోజు నాన్నతో కలిసి రఘువీర్ మామయ్య ఇంటికి వెళ్ళాలి అని డిసప్పాయింట్ ఫేస్తో చెప్పింది. మరి నువ్వు రానని చెప్పలేదా అంకుల్తో అంది పూజ డల్గా ఫేస్ పెట్టి. నీకు తెలుసు కదా పూజ, నాన్న ఏదైనా చెప్తే అది చేసేదాకా వదలరు అని గట్టిగా నిట్టూర్పు విడుస్తూ చెప్పింది కిరణ్. అందరికీ బాయ్ చెప్పి ఇంటికి వచ్చేసరికి నాన్న ఇంట్లోనే ఉన్నారు. కిరణ్ రెడీ అవడానికి తన గదికి వెళ్ళింది. రఘువీర్ అంకుల్ ఇంటికి చాలాసార్లు వెళ్ళినప్పటికీ ఆమె ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడం ఇదే మొదటిసారి. అందుకే ఆమె ఈవెంట్ కోసం స్టోన్స్తో మెరిసే సిల్క్ ఫ్రాక్ని వేసుకుంది. ఆమెకి అలాంటి డ్రెస్ అంటే చాలా ఇష్టం. కానీ వాటిని వేసుకోవడం చాలా తక్కువగా అనిపించేది. యూనివర్సిటీలో కిరణ్ ఎక్కువగా జీన్స్ ఇంకా పొడవాటి చొక్కాలు వేసుకుంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఆమె జుట్టు మధ్యలో నుండి ఒక చిన్న భాగాన్ని చిన్న క్లచ్లోకి కట్టి మిగిలిన జుట్టును రెండు వైపులా వదులుగా ఉంచింది. మేకప్ వేసుకుని, డ్రెస్ వేసుకుని, పెద్ద చెవి పోగులు పెట్టుకుని ఆమె అద్దంలో తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ క్యూట్గా ఉంటుంది. పెద్ద కళ్ళతో, కోటేరు లాంటి ముక్కు, దొండపండు లాంటి పెదాలు, నునుపైన బుగ్గలు, బంగారు ఛాయ, సన్నని నడుము, పొడవాటి జుట్టుతో చాలా అందంగా ఉంది. కానీ ఆ అలంకరణ ఆమె అందాన్ని మరింత పెంచాయి. ఆమె చెప్పులకు బదులు చిన్న హీల్ వేసుకుంది. ఈ వేడుక వారి ఇంటిలోనే ఏర్పాటు చేయబడింది. రఘువీర్ అంకుల్ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అందరూ ప్రేమగా welcome చెప్పారు. అతని భార్య సుజాత. ఆమె అయితే ప్రేమగా కిరణ్ని కౌగిలించుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. కానీ కిరణ్ చూపు అక్కడ కనిపించిన రుద్ర సింగానియా మీద పడగానే ఒక్కసారిగా షాక్ అయింది. అతను కిరణ్ వాళ్ళ నాన్నకి బాగా తెలిసినవాడు ఇప్పటి వరకు అలా అనుకుంది. కానీ రఘువీర్ అంకుల్ కొడుకని ఆమెకు తెలియదు. ఓ షిట్, ఎస్పీ పేరులో సింగానియా అని ఉంటే ఇతను రఘువీర్ సింగానియా కొడుకు అయి ఉంటాడని నేను ఆ రోజే అర్థం చేసుకోవాల్సింది అనుకుంటూ తనలో తానే తిట్టుకుంది. అయ్యో, నేనెంత ఫూలిష్ని, నేను ముందే అంకుల్ని అడిగి ఉండాల్సింది ఇతని గురించి, నేను ముందే అంకుల్కి చెప్పి ఉండాల్సింది, నేను వద్దు అని చెప్తున్నా నాన్నతో అన్నీ చెప్పేశాడు అనుకుంటూ ఉంటుంది కిరణ్.
రఘువీర్తో కిరణ్ చాలా క్లోజ్గా ఉంటుంది. నాన్న ఏదైనా వద్దు అంటే ఆమె రఘువీర్ అంకుల్కి కాల్ చేసి ఒప్పించుకునేది. కానీ ఆమెకి రఘువీర్ ఫ్యామిలీతో ఎవరెవరు ఉంటారో ఎప్పుడూ తెలుసుకోవాలి అనిపించలేదు. తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా కిరణ్కి ఉండేది కాదు. Rudra Singhania black jeans, white shirt, దానిపై బ్లాక్ వెదర్ జాకెట్లో హీరోలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. చక్కగా హెయిర్ స్టైల్ చేసుకున్నాడు. కిరణ్ని చూడగానే అతని పెదవులపై చిన్న స్మైల్ కనిపించింది. కానీ కిరణ్ ఫేస్ మాత్రం కోపంగా ఉంది. ఈరోజు వాళ్ళ నాన్న ముందు తనను సపోర్ట్ చేయలేదు కాబట్టి కిరణ్కి రుద్ర మీద కోపం ఇంకా పోలేదు. అందుకే రుద్రని చూడగానే ఫేస్ పక్కకి తిప్పేసుకుంది కిరణ్. తర్వాత భోజనాలకు వెళ్లే సమయంలో అక్కడ శోభిత్ కనిపిస్తాడు. శోభిత్ కిరణ్కి college friend and best friend కూడా. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుని శోభిత్ బయలుదేరుతుండగా రుద్ర సింగానియా వస్తాడు. హేయ్ మిస్ కిరణ్, ఎలా ఉన్నావు? మళ్ళీ సిగ్నల్స్ ఏం బ్రేక్ చేయలేదు కదా అని నవ్వుతూ అన్నాడు. కానీ కిరణ్ మాత్రం చాలా కోపంగా ఉంది. అయినా ఏం పర్వాలేదు, ఒకవేళ నేను సిగ్నల్ బ్రేక్ చేసినా ఫైన్ పే చేయగలను అంటూ కోపంగా అతని వైపు చూస్తూ చెప్పింది. అవునవును, కార్తీక్ అంకుల్ నీకు ఇచ్చిన మనీ అంతా నువ్వు దీనికే ఖర్చు చేయి. అయినా అంకుల్ నిన్నేమనర్లే, కానివ్వు కానివ్వు అంటాడు రుద్ర. కానీ నేను ఫ్యూచర్లో ప్రాబ్లం రాకూడదని చెప్తున్నాను. ఎందుకంటే రేపు నీకు వచ్చే భర్త కార్తీక్ అంకుల్ లాగా మనీ ఇవ్వకపోవచ్చు, ఇస్తాడనే గ్యారంటీ కూడా లేదు కదా అని కొంచెం కొంటిగా నవ్వుతూ చెప్పాడు. కిరణ్కి ఇంకా చాలా కోపం పెరిగిపోయింది. ఓ హలో మిస్టర్, మీరేం నా భర్త మనీ ఇస్తాడా లేదా అని వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అది నాకు నా భర్తకి ఉండే సమస్య. సో మీరు మీ పని చేసుకుంటే చాలా better mister honest and principal police officer అంది కోపంగా. నా పని నేను ఎలా చేయాలో దాని గురించి నువ్వే నాకు చెప్పాల్సిన అవసరం లేదు కిరణ్ మేడం అన్నాడు ఆమె వైపు చూస్తూ. అంటే మీ ఉద్దేశం ఏమిటి అంటూ కిరణ్ ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. హాహా ఏం లేదులే, కానీ మీరు ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నారు? వెళ్ళి ఫుడ్ తినండి అని భుజం మీద టచ్ చేసి వెళ్ళిపోయాడు రుద్ర. కిరణ్ అయోమయంగా అతని వైపు చూసి తల అడ్డంగా ఊపుతూ డైనింగ్ టేబుల్ వైపు కదిలింది. కొన్ని రోజులుగా అతను ఏం చెప్తున్నాడో ఆమెకు అర్థం కావట్లేదు. కానీ రుద్ర ప్రపోజల్ గురించి నాన్న అడిగినప్పుడు ఆమెకు అర్థమైంది. సారీ నాన్న, నాకు పోలీస్ అంటే ఇష్టం లేదు కాబట్టి అతన్ని నేను ఇష్టపడను అంటూ నిర్మొహమాటంగా చెప్పింది కిరణ్. దాంతో కార్తీక్ ప్రతాప్ మౌనంగా ఉండిపోయాడు. తర్వాత తేరుకొని, కిరణ్, నాకు రుద్ర అంటే చాలా ఇష్టం. నిజానికి అతను హానెస్ట్ పోలీస్ ఆఫీసర్. అంతేకాకుండా అతనికి తన డిపార్ట్మెంట్లో మంచి పేరు కూడా ఉంది.
అతనితో నీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. నువ్వు అతనితో చాలా హ్యాపీగా ఉండగలవు. కార్తీక్ కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నాన్న, అతనంటే నీకు ఇష్టం ఉండొచ్చు, కానీ నాకు ఇష్టం లేదు నాన్న అంటుంది కిరణ్. నేనెప్పుడూ అతనితో సంతోషంగా ఉండలేను నాన్న అంది ఆమె కోపంగా. చూడు కిరణ్, దాని గురించి ఆలోచించడానికి నేను నీకు టూ డేస్ టైం ఇస్తున్నాను. నువ్వు జాగ్రత్తగా ఆలోచించి ఈ రెండు రోజుల తర్వాత నాకు ఆన్సర్ ఇవ్వచ్చు. కానీ రుద్ర లాంటి అబ్బాయి నీకు మళ్ళీ దొరకడు అని చెప్పి చెప్తున్నాను, గుర్తుంచుకో అన్నాడు కార్తీక్. రెండు రోజుల తర్వాత కూడా నా సమాధానం ఇదే నాన్న. కిరణ్ కూడా ఈరోజే అంతే వేగంగా తన నిర్ణయాన్ని కార్తీక్తో చెప్పింది. అయినప్పటికీ నువ్వు దాని గురించి ఆలోచించాలని నేను అనుకుంటున్నాను అన్నాడు కార్తీక్. నేను ఈరోజు దీని గురించి ఇంకేమీ వాదించాలి అనుకోవట్లేదు అని చెప్పి కార్తీక్ మౌనంగా లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కిరణ్ చిరాకుగా తన ఫోన్ వైపు చూసింది. శోభిత్ నుండి కాల్ వస్తున్నట్లు కనిపించింది. శోభిత్తో తనకున్న ఫ్రెండ్షిప్ ఎప్పుడు ప్రేమగా మారిందో తనకే తెలియదు. అతనిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. కానీ కిరణ్ ఫ్రెండ్స్ అందరూ కూడా తనని ఇష్టపడేవారు కాదు. కిరణ్తో అతను నీ డబ్బు కోసం నిన్ను ప్రేమిస్తున్నట్లు నటిస్తున్నాడు, అతనికి నిజంగా ప్రేమ లేదు అని చెప్పేవారు. కానీ కిరణ్ ఆ మాటల్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేదు. తను పెళ్లి గురించి శోభిత్తో మాట్లాడుతుంది. కానీ మీ నాన్నగారు ఖచ్చితంగా దీనికి ఒప్పుకోరు, కాబట్టి మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామా అని అంటాడు శోభిత్. శోభిత్ ఇంతకుముందు కూడా ఆమెతో ఈ విషయం గురించి చాలాసార్లు చెప్పి ఉన్నాడు. ఆ విషయాన్ని మళ్ళీ ఇప్పుడు మాట్లాడతాడు. కానీ కిరణ్ ఎప్పుడూ దానికి అంగీకరించలేదు. ముందు మనం నాన్నతో మన ప్రేమ గురించి మాట్లాడదాం, తర్వాత అతను ఏమంటాడో తెలుస్తుంది. ఒకవేళ తను వద్దు అంటే మనం తర్వాత డెసిషన్ తీసుకుందాం అనుకుని జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత ఆమె ఇలా చెప్పింది. దానికి వెంటనే శోభిత్ అంగీకరించాడు. టూ డేస్ తర్వాత నేను ఎస్పీ ప్రపోజల్ గురించి నాన్నకు చెప్పినప్పుడు నువ్వు నీ ప్రపోజల్ పంపించు. ఇదంతా కిరణ్ శోభిత్కి వివరిస్తూ చెప్పింది. నెక్స్ట్ డే యూనివర్సిటీలో ఎస్పీ రుద్ర సింగానియా ప్రపోజల్ గురించి ఆమె తన స్నేహితులకు చెప్పినప్పుడు వారందరూ అతని వైపు ఇంట్రెస్ట్గా చూడడం స్టార్ట్ చేశారు. ఇంత మంచి ప్రపోజల్ నువ్వు వద్దనుకుంటున్నావా? అంత మంచి వ్యక్తిని నువ్వు కాదనుకుంటున్నావా? అయితే నిజంగా నీకు పిచ్చి పట్టుంటుందే. పూజ ఇది విన్న తర్వాత తల కొట్టుకోవడం మొదలుపెట్టింది. హే ప్లీజ్, ఇది మనసుకు సంబంధించిన విషయం. నా మనసులో వేరే వ్యక్తి ఉన్నప్పుడు నేను రుద్రని ఎలా పెళ్లి చేసుకోగలను అంటుంది కిరణ్.
ఆమె ఇలా చెప్పగానే అందరూ ఆమెను ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టారు. నువ్వు సోవిత్ గురించి మాట్లాడుతున్నావు కదా, అతను నెంబర్ వన్ వేస్ట్ ఫెలో అని ఊర్మి చెప్పింది. అప్పుడు ఆమె ఫ్రెండ్స్ కూడా శోభిత్తో సంబంధం పెట్టుకోవద్దని కిరణ్ని ఒప్పించడం ప్రారంభించారు. అతను మంచి వ్యక్తి కాదు కిరణ్, అతను నీకు అసలు కరెక్టే కాదు అని చెప్పారు. కానీ కిరణ్ మనసు శోభిత్ మధురమైన మాటలకు ప్రభావితమైంది. ఆమె తన స్నేహితుల మాట వినాలి అనుకోవట్లేదు. ఈ రోజుతో ఈ పార్ట్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ పార్ట్లో మరి కిరణ్ శోభిత్ని పెళ్లి చేసుకుంటుందా లేక రుద్రసింగానియాని యాక్సెప్ట్ చేస్తుందా చూద్దాం. Thanks for watching.